Cm Revanth రెడ్డితో ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు Manda Krishna Madiga భేటీ అయ్యారు. ఎస్సీ వర్గీకరణ రిజర్వేషన్ల అంశాలపై చర్చించారు. జస్టిస్ షమీం ఆఖ్తర్ నివేదికలోని లోపాలను సీఎం దృష్టికి తీసుకెళ్లారు. అలాగే ఎస్సీ ఉపకులాల రిజర్వేషన్లపై రేవంత్ రెడ్డితో చర్చించారు. ఈ సమావేశంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ప్రభుత్వ సలహాదారు కె కేశవరావు, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్, మాదిగ ఉపకులాల ప్రతినిధులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో మూడో జనసంఖ్య గల నా నేతకాని వర్గాన్ని ఒలియదాసరి, మహార్, ఇంకా కొన్ని దళిత కులాలను కూడా కలిపి ఒక ప్రత్యేక గ్రూపుగా కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి మేము విజ్ఞప్తి చేయడం కూడా జరిగింది. అది న్యాయబద్ధమైన విజ్ఞప్తిగా పరిశీలించాలని చెప్పి మేము కోరడం జరిగింది. న్యాయబద్ధంగానే ఆయన సమస్య పరిష్కరిస్తాడని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఏది ఏమైనా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ప్రక్రియను ముందుకు తీసుకెళ్లే దిశగా ఒక అడుగు ముందుకేసినందుకు ధన్యవాదాలు చెప్తూనే ఇందులో జరిగిన కొన్ని లోటుపాట్లను సరిచేసే విధంగా ముందుకు వస్తాడని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి వినతిపత్రం ఇచ్చాం. ఆ వినతి పత్రాన్ని టోటల్ సారాంశాన్ని ప్రెస్కు, ఎలక్ట్రానిక్ మీడియా కూడా మేము వెంటనే అందుబాటులో పెడతాం. మేము ఏమేమి మాట్లాడినాం, ఏ ఏ చిన్న చిన్న లోపాలు ఉన్నాయనే విషయం చెప్పడం కూడా లిఖితపూర్వకంగానే అందిస్తాం. ఇప్పుడు గౌరవ సబ్ కమిటీ, మంత్రివర్గ ఉపసంఘానికి సంబంధించిన సబ్ కమిటీ చైర్మన్ సోదరులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి కూడా వర్గీకరణకు ముందుకెళ్తున్నందుకు మేము అభినందించడానికి వెళుతున్నాం. కానీ చిన్న చిన్న లోపాలు ఏవైతున్నాయో అది పర్సెంటేజ్ను కులాలను ఎక్కడెక్కడ చేర్చాలనే విషయంలోనూ, మూడు గ్రూపులు కాకుండా నాలుగు గ్రూపులు చేయాలనే విషయంలోనూ సబ్ కమిటీ చైర్మన్ కూడా వినతి పత్రం ఇవ్వబోతున్నాం. తప్పకుండా మా విజ్ఞప్తులను, న్యాయబద్ధమైన ఈ విజ్ఞప్తులను పరిశీలించి తగు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం.
నంద్యాల జిల్లా అహోబిలం లక్ష్మీ నరసింహ స్వామివారిని